జర్నలిస్టులు తమ కళ్లను కాపాడుకోవాలి. వినికిడి సమస్యల ఉచిత వైద్య కేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రారంభించారు. కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన డాక్టర్ ఈశ్వర్ సాకారే. రాత్రి పగలు తేడా లేకుండా నిత్యం వార్తల సేకరణలో విధులు నిర్వహిస్తున్న జర్నలిస్టులు తమ కళ్లను కాపాడుకోవాలని సుశీల నేత్రాలయ వైద్యులు ఈశ్వర్ సాకారే కోరారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయం సమాచార పౌర సంబంధాల శాఖ కార్యాలయంలో ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య శిబిరాన్ని డాక్టర్ ఈశ్వర్ సాకారే ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం కంటి పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఈశ్వర్ సాకారే మాట్లాడుతూ మనిషికి కళ్ళు ప్రధానమైనవి అని, వాటిని సంరక్షించుకోవాలని, చిన్న సమస్యలు ఉన్నట్లయితే పరీక్షలు చేసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు చందు, నాగార్జున, ఆర్కా హాస్పిటల్ డాక్టర్ వంశీ, ఆడియాలజిస్ట్ జేవి సాయి రంగనాథ్, జర్నలిస్టులు చంద్రయ్య, సురేష్, శ్రీనివాసులు, వల్లి రమేష్, శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
కంటి పరంగా మీరు చాలా మటు ఎండక ఎండకి వానకి అట్లా బయట తిరుగుతూ ఉంటారు. చాలా మంది దుమ్ముకి ధూళికి తిరిగినప్పుడు కంట్లో ఏదైనా పడి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు కంటద్దాలు, ఒకవేళ డ్రైవింగ్ చేస్తున్నా ఏదైనా ఉన్నా సరే కంటద్దాలు ఖచ్చితంగా వాడుకోండి. వయసు ఎక్కువ అయిపోయిన వారికి చూడడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, ఎందుకంటే శుక్లం రావచ్చు, కొంతమందికి షుగర్ షుగర్ వల్ల కంటి నరంలో సమస్యలు రావచ్చు, నీటి కాసులు అని చెప్పేసి కొన్ని జబ్బులు ఉంటాయి కంటికి సంబంధించినవి. అటువంటి
మేము ఈరోజు ఆర్కా హాస్పిటల్ తరఫున, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ తరఫున వచ్చాము ఇక్కడికి. ఇక్కడ అందరూ జర్నలిస్టులను మేము పరిశీలించడం జరిగింది. వాళ్ళకు తగి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని చూసి వాళ్ళకి తగినట్టుగా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఇలా వాళ్ళకున్న వీక్నెస్కి సంబంధించి పౌష్టికమైన ఆహారం ఎలా తీసుకోవాలి, లేదా కండరాల నొప్పులు, ఇతర ఎముకలకు సంబంధించిన సమస్యలన్నిటికీ తగిన పరిష్కారం చూపిస్తామని జరిగింది.
కార్యాలయంలో రామస్వామి గారి నాయకత్వంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. దీంట్లో ఐ చెకప్, తర్వాత ఎముకల సామర్థ్యం గురించి వీటి మీద వైద్యులు పరీక్షించి సూచనలు చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం చాలా ఉపయోగకరంగా ఉందని చెప్తూ దీనికి హర్షం వ్యక్తం చేస్తుంది. పానగంటి చంద్రయ్య, ప్రజాశక్తి విశ్వసించారు.